టీ ట్వంటీ ప్రపంచకప్ను గెలిచిన భారత క్రికెట్ జట్టు సభ్యులు ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. జట్టు సభ్యులు ప్రత్యేక బస్సులో పటిష్ట భద్రత మధ్య ప్రధాని నివాసానికి చేరుకున్నారు. ఉత్కంఠభరిత పోరులో ప్రపంచ విజేతలుగా నిలిచిన జట్టును ప్రధాని మోదీ అభినందించారు. జట్టు సభ్యుల్ని పేరు పేరున పలకరించారు. వారితో సరదాగా సంభాషించారు. తమ అనుభవాల్ని ఆటగాళ్లు ప్రధానితో పంచుకున్నారు. పదిహేడేళ్ల సుదీర్ఘ విరామానికి తెరదించుతూ దక్షిణాఫ్రికాపై విజయంతో భారత జట్టు టీ ట్వంటీ ప్రపంచకప్ను కైవసం చేసుకుంది. బెరిల్ హరికేన్ కారణంగా బార్బడోస్లోనే నిలిచిపోయిన భారత జట్టు సభ్యులు ఈ ఉదయం ప్రత్యేక విమానంలో న్యూఢిల్లీ చేరుకున్నారు. భారీగా తరలివచ్చిన అభిమానులు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారత జట్టు సభ్యులకు ఘన స్వాగతం పలికారు. అభిమానులకు వందనం చేసుకుంటూ ఆటగాళ్లంతా రెండు ప్రత్యేక బస్సుల్లో ఢిల్లీలోని ఐటీసీ మౌర్య హోటల్కు చేరుకున్నారు. అక్కడ కూడా అభిమానులు జట్టు సభ్యులకు ఘన స్వాగతం పలికారు. టీమిండియా కోసం ఐటీసీ మౌర్య యాజమాన్యం ప్రత్యేక ఏర్పాట్లతో ఘన స్వాగతం పలికింది. టీ ట్వంటీ ప్రపంచకప్ నమూనాలో తయారు చేసిన కేక్ను విరాట్ కోహ్లీ కట్ చేశాడు. ద్రవిడ్, రోహిత్ సైతం కేక్ను కట్ చేశారు. అభిమానుల సందడి తర్వాత ప్రత్యేక బస్సుల్లో లోక్ కళ్యాణ్ మార్గ్లోని ప్రధాని నివాసానికి ఆటగాళ్లు వెళ్లారు. ప్రధానితో భేటీ తర్వాత నేరుగా విమానాశ్రయం చేరుకున్న జట్టు సభ్యులు ముంబైకి పయనమయ్యారు.
जाओ जाओ जाओ, go with them, go with them. Yeah yeah, he can go.